అమ్మ నమస్కారం.
నమస్కారం.
శివలీల గారికి, మన రమేష్ అన్న గారికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మీరు ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారంలో ప్రజలు మీకు ఎట్లా స్పందన కలిగారు?
పంచాయతీ ఎలక్షన్లో భాగంగా మా మేడిపల్లి నక్కర్త గ్రామ పంచాయతీ ఎస్సీ మహిళ రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఈ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కలిసి మాకు అవకాశం కల్పించడంలో కీలక పాత్ర వహించినటువంటి మన గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో గౌరవ మాజీ ఎమ్మెల్యే కిషన్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు బంటన్న గారికి, అదేవిధంగా మండల అధ్యక్షుడు యాచర మండల అధ్యక్షుడు కర్ణాటక రమేష్ గౌడ్ గారికి, ప్రధాన కార్యదర్శి పచ్చ భాషన్న గారికి, మేడిపల్లి గ్రామ మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి గారికి, యూత్ అధ్యక్షులు మరియు ఉప ఉప సర్పంచ్ గారు అలంపల్లి కృష్ణ గారికి, యూత్ అధ్యక్షులు ఉడతల ప్రవీణ్ గారికి, అదేవిధంగా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ, వార్డు మెంబర్లకు, మాజీ మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచులందరికీ ఈ అవకాశాన్ని మాకు కల్పించడం వాళ్ళు కీలక పాత్ర వహించిన వహించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ ఊళ్ళో ప్రధాన సమస్య ఏంటంటే వాటర్, కరెంట్.
ఓకే,
మీరు గెలిచిన తర్వాత ఈ రెండింటి మీద ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
వాటర్ సమస్య అనేది మేడిపల్లి నక్కర్త గ్రామంలో మాకు స్పెషల్ ఆఫీసర్ డిఈ రాజుగారు వచ్చిండ్రు. స్పెషల్ ఆఫీసర్ పరిధి కిందకి ఆయన అతను వచ్చిన సంది వాటర్ అనేది ఫుల్గా రోజులో ఫోర్ ట్యాంక్స్ ఫుల్ అయిపోతున్నాయి. ఓవర్ హెడ్ ట్యాంకులు ఫుల్ కావడం వల్ల వాటర్ సమస్య అనేది తీరిపోయింది. ఇంకా మంచినీళ్ళు ఒక కొంచెం ఇప్పుడు అందరూ ప్రజలందరూ ఏం చేస్తారు, ఫిల్టర్ నీళ్ళకి అలవాటు అయ్యారు కాబట్టి దాన్ని బేస్ చేసుకొని గతంలో వాటర్ ఫిల్టర్ అనేది ఉన్నది. ఆ ఫిల్టర్ కొంచెం అనివార్య కారణం వల్ల మూత పడిపోయింది. మనం ఇంకా ఈసారి గెలిచినట్టయితే గెలిచిన వెంబడే కొత్తది ఫిల్టర్ ప్లాంట్ ప్రారంభించి మేడిపల్లి నక్కర్త దాహార్తిని ఐదు రూపాయలకే, బయట ఇరవై రూపాయల క్యాన్ ఉంటుంది కాబట్టి మనం ఒక ఐదు రూపాయలతోనే ప్రజలందరికీ దాహార్తిని తీర్చి మంచి చేయాలనుకుంటున్నాం.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రైతుల పెద్ద సమస్య ఉంది. ఈ సమస్యను ఆన్లైన్ ద్వారా మాకు న్యాయం చేయమని రైతులు అడుగుతున్నారు. దాని మీద మీరు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు?
ఈ ఆన్లైన్ సమస్య అనేది గత ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూషన్ వస్తున్నది. దానికి ఏమైందంటే మేము రాస్తారోకాలు చేసినాం, ధర్నాలు చేసినాం, ట్రాక్టర్లు తీసుకుపోయి కలెక్టర్ ఆఫీసుల ముందర ధర్నా చేసినాం, వాక్ అది ర్యాలీగా పాదయాత్రలు చేసినాం. ఎన్ని చేసినా కానీ చేయలేక మభ్య పెడుతున్నారు ప్రజలను. ఆ మభ్య పెట్టడానికి గతంలో ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి చూసుకుంటే సర్పంచ్ పాలన లేదు కాబట్టి అస్తవ్యస్తంగా తయారైంది. దాన్ని వేసుకుని ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లో గెలిచిన వెంబడే మొట్టమొదటి తీర్మానమే మన రైతులకు ఆన్లైన్లో లేదు. గ్రామ పంచాయతీ తీర్మానం చేసి గ్రా గౌరవ పన్నెండు వార్డు మంది వార్డు మెంబర్ సభ్యులు ఉంటారు. వాళ్ళ అధ్యక్ష సర్పంచ్ అధ్యక్షతన చేసి ఎమ్మడి తీర్మానం కలెక్టర్ గారికి, రిఫరెండంగా ఆర్డీఓ గారికి మరియు గౌరవ ఎమ్మెల్యే గారికి, మంత్రివర్యుల గిట్ట మేము ఫోర్స్ చేసి మాకు మేడిపల్లి నక్కర్త రైతులందరికీ ఆన్లైన్ చేసే విధంగా వాళ్ళకు వెన్నంటి ఉండి వాళ్ళకు తోడ్పడతానని కోరుకుంటున్నాను.
ఈరోజు గ్రామ యువత అడుగుతున్నారు, మాకు స్పోర్ట్స్ ఆడుకోవడానికి కానీ, మాకు ఏదైనా చేసుకోవడానికి కానీ, స్కూల్స్ కానీ అవి కానీ, క్రికెట్ ఇవి రకరకాల స్పోర్ట్స్ ఆడుకోవడానికి మాకు మైదానం సరిగా లేదు. దీని మీద మీరు గెలిస్తే ఏం చేస్తారో ప్రజలు మిమ్మల్ని అడగడం జరుగుతుంది.
గతంలో గత ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి విలేజ్కి క్రీడా స్థలం అనేది నిర్ణయించింది. ఒక ఒక ప్రతి విలేజ్కి సో అండ్ సో ఎక్కడనో ఒక దాని గ్రామ కంఠం భూమి కానీ లేదంటే ఊరు మధ్యలో కానీ అలాంటి గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లా కేటాయించింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన టూ ఇయర్స్ నుంచి ఆ క్రీడా రంగాన్ని అనేది నిమ్మకు నీరెత్తిగా దాన్ని జోలుకోలే, ఎక్కడ వేసిన గొంగళి అట్లనే తయారు చేసింది. ఇప్పుడు మేమేమనుకున్నామంటే గ్రామ ప్రజల ఆలోచన మేరకు ఇక్కడ ఫార్మాసిటీ ల్యాండ్ అనేది కొంచెం ల్యాండ్ ఉన్నది. ఆ ల్యాండ్లోనే రెండవ తీర్మానంగా గ్రామ పంచాయతీ తీర్మానం చేసి మా గ్రామానికి క్రీడాకారంగా క్రీడాకారులకు కానీ లేకుంటే వాకింగ్ ట్రాక్ కానీ పిల్లలకు ఆడుకునే పార్కింగ్ స్థలాలకు కానీ కొంచెం స్థలం కేటాయించాలని రెండో తీర్మానంగా ఎమ్మడే ఒక ఫస్ట్ తీర్మానం మీకు ఇంతకుముందుకే వివరించాను. రెండో తీర్మానము ఇది చేసి ఎమ్మడే మాకు ల్యాండ్ తీసుకొని క్రీడారంగానికి యువతను ఉపాధి అవకాశాలు, సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, కానిస్టేబుల్ విషయానికి వస్తే running events, long jump, high jump అనేది ముఖ్యం ఉంటుంది కాబట్టి ఆ క్రీడా రంగంకి వస్తే అన్నీ ఆ క్రీడా మైదానంలో అన్ని ఏర్పాటు చేసి ఉద్యోగాలకి ఇట్లా ప్రిపేర్ చేసేంత ప్లాన్ తోటి ఉన్నామండి.
ఊర్లో దేవాలయం కానీ బుడ్రాయి కానీ దాదాపుగా ఎంతోమంది సర్పంచులు అయ్యారు, కానీ మా ఊరికి మాత్రం బుడ్రాయి చేయలేదనేది ప్రజల స్పందన. మీరు గెలిచిన తర్వాత ఈ బుడ్రాయి కానీ గుడి సమస్యలు కానీ ఎట్లా పరిష్కరిస్తారనేది ఒకసారి తెలియదు.
మా ఊళ్ళో గుళ్ళ విషయానికి వస్తే సో అండ్ సో కులాలు కొంచెం ఆర్థికంగా పోగు చేసుకొని వాళ్ళ స్వయం శక్తి కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితి వల్ల కొంచెం ఏ ఏరియాకి ఆ ఏరియా కొన్ని కట్టుకున్నారు. కొన్ని ఏమైందంటే ఆర్థికంగా లేకనా లేకపోతే కొంచెం ప్లేసు కన్వీనియంట్ లేకనా కొంచెం నిర్మాణాలు అనేవి ఆగిపోయి శిథిలావస్థలో ఉన్నాయి. అలాంటి గుడి నిర్మాణాల గిట్ట మన చేయూత పరంగా మనం గె గెలిచిన వెంబడే కాకుండా ఇప్పుడు ఆర్థికంగా ఏమన్నా చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను గుడి విషయంలో. మేజర్గా ఇంకొకటి ఏమందంటే మేడిపల్లిలో హనుమాన్ టెంపుల్ ఒకటి ఉంటుంది, నక్కర్తలో హనుమాన్ టెంపుల్ ఒకటి ఉంటుంది. దానికి అక్కడొక చైర్మన్ కమిటీ ఉంటుంది, ఇక్కడ ఒక చైర్మన్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ నామవాస్తవానికే తయారవుతుంది తప్ప ఆ గుడి డెవలప్మెంట్ విషయంలో ఏమాత్రం వాళ్ళు పాలు పంచుకుంటలేరు, దాన్ని గ్రో అప్ చేస్తలేరు. అట్లాంటిది మేము గెలిచిన వెంబడే ఆ నక్కర్త మేడిపల్లి రెండు హనుమానాయ దేవాలయ కమిటీల చైర్మన్లను ఏకగ్రీవం చేసుకొని మనం అభివృద్ధిలో భాగంగా మనం ఊరి ప్రజలందరి కోరిక మేరకు మనం వెంబడే గుడి నిర్మాణం కోసం కొంత దాతల సహాయం కానీ, నేను కొంచెం ఆర్థికంగా సహాయం చేయడం కానీ, ఇంకా మాలాంటి ఇంకా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి గిట్ట ఆర్థికంగా కొంచెం యుఎస్ అలా బయట దేశాల గిట్ట ఉన్నారు, వాళ్ళతో ఇట కలిసి నిధులు అనేది తీసుకొచ్చి గుడి నిర్మాణం చేయించే బాధ్యత నేను తీసుకుంటానని మీకు వివరించడం జరుగుతుంది.
స్కూల్ కానీ గ్రంథాలయం కానీ, ఈ ఊళ్ళో గ్రంథాలయం అనేది శిథిల వ్యవస్థకు చేరుకుందనేది ప్రజలు చెప్తున్నారు. ఈ గ్రంథాలయాన్ని మంచి చేసిన వాళ్ళకు బాగుంటుందనే విధంగా మాట్లాడడం జరిగింది. మీరు గెలిచిన తర్వాత ఆ గ్రంథాలయం పట్ల మరి ఎట్లా నడుచుకుంటారని
మెయిన్ విద్యాపరంగా చూసినట్టు అయితే గ్రంథాలయం అనేది యువతకు ఉపాధి సంపాదనలో కీలకంగా మారుతుంది. విలేజ్ విలేజ్లకు వచ్చినట్టయితే అన్ని పుస్తకాల నిలయం అనేది ఒక మన గ్రంథాలయం అని చెప్పవచ్చు. చిన్న పిల్లల నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు ఆ లైబ్రరీలో మన బుక్స్ అన్ని సమకూర్చి ఏ విషయానికి వచ్చినా కానీ ఉపాధి అవకాశాలైనా సరే, విద్యాపరంగా అయినా సరే, పిల్లలకు కానీ ఉప ఉద్యోగం కోసం పరితపిస్తున్నటువంటి యువకులకు కానీ ఆ బుక్స్ అన్నీ తెచ్చి అక్కడ సమకూర్చి గ్రామ పంచాయతీ ముందరనే గతంలో ఉండేది, ఇప్పుడు కొంచెం అనివార్య కారణాల శిథిలావస్థకు వచ్చింది. దాన్ని మేము వచ్చిన వెంబడే వెంబడే పునరుద్ధరించి కొంచెం నూతన భవనంగా దాని రూపురేఖలు సమకూర్చి ఆ బుక్స్ అనేటివి అన్ని పెట్టి మేడిపల్లి నక్కర్త ప్రజలందరికీ morning six to evening six ఆ టైంలోపు ఒక వ్యక్తిని అక్కడ ఉంచుకొని నోటు చేసుకొని వాళ్ళ వాళ్ళందరికీ నేను లైబ్రరీ అందుబాటులో ఉంచుతానని చెప్పు.
ఒకటి ఏంటంటే పింఛన్ సమస్య. ఇప్పుడు దాదాపు అరవై ఏళ్ళు నిండిన వాళ్ళకు పింఛన్ ఇస్తున్నారు. కాకపోతే కొంతమంది అర్హులైన వాళ్ళకు మాకు పింఛన్ రావట్లేదు, వికలాంగులకు కూడా పింఛన్ మాకు కొంతమందికి అందడం లేదు అనేది వారి ప్రధాన సమస్య. మరి ఆ సమస్యను మీరు ఎట్లా తీర్చదలుచుకున్నారు?
గతంలో అయితే పింఛన్ సమస్య అనేది గత కేసీఆర్ ప్రభుత్వం యాభై ఏడేళ్ళ వరకు అరవై నుంచి యాభై ఏడేళ్ళ వరకు తగ్గించి ఇచ్చేసింది. గత ఫో టూ టూ ఇయర్స్ అవుతుంది, ఎందుకంటే exact two two and half అవుతుంది. గతంలో యాభై ఏడేళ్ళ ఎలిజిబుల్ క్యాండిడేట్లను మొత్తం సమకూర్చి విలేజ్లో ఉన్నటువంటి సమకూర్చి ఒక నూట ఇరవై మందికి నేను ఎంపీటీసీ ఉన్నప్పుడు టూ ఇయర్స్ కిందనే వాళ్ళందరికీ కొత్తగా పింఛన్లు ఇప్పించడం జరిగింది. ఆ పింఛన్ల పింఛన్ కార్డ్ సీట గౌరవ మాజీ ఎమ్మెల్యే కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో సాయిశరణం ఫంక్షన్లో పెద్ద భారీ ఎత్తున మండల స్థాయిలో పెట్టి మా కేసీఆర్ ప్రభుత్వం ఇలా ఇస్తున్నాం, మీకు అందరికీ మూడేళ్ళు తగ్గించి ఇచ్చిన పింఛన్ అని అందరికి ఐడి కార్డు రూపంలో వాళ్ళ సర్టిఫికేట్ అందజేయడం జరిగింది గతంలో పింఛన్ విధంగా అయితే. ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి మేము గతంలో రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తాం, నాలుగు వేల పింఛన్ ఆరు వేలు చేస్తామని గొప్పలు చెప్పారు. కానీ టూ ఇయర్స్ అయిపోయినా కానీ ఇప్పటికీ నిమ్మకి నీరెత్తినట్టే ఎక్కడ వేసిన కొంగడు అక్కడనే ఉంది. ఆ పింఛన్దారులు గిట చాలా ఇప్పుడు ఏజ్ అయిన వాళ్ళు గిట కొంచెం మంది చాలామంది ఉన్నారు. ఆ దాన్ని నిమ్మకు నీరెత్తినట్టుగా ఇటు ప్రభుత్వం అట్లా అయిపోయింది. కానీ అవకాశం ఇప్పుడు జీవో అలాంటిది వస్తే ఇప్పుడు ముందుండి వెంబడే ఇంటిల్లి తిరిగి వాళ్ళ ఏజీ సర్టిఫికెట్లు ఓటర్ ఐడి కార్డు పెట్టిర్రు, దాన్ని బేస్ చేసుకొని ఇంటింటికి వెరిఫై చేసుకొని ఎవరికి ఉంది ఎవరికి లేదు, ఎలిజిబుల్ ఎవరికి ఉంది ఎమ్మడే ఇమ్మీడియట్గా ఇంటింటికి తిరిగి కలెక్షన్ చేసి వాళ్ళకి నూతన పింఛన్ ఇప్పించడానికి కృషి చేస్తాం.
ఈ గ్రామంలో సమస్యలు మీకు రాజకీయ ఇంతకుముందే మీరు ఎంపీటీసీగా చేసుకున్నారు, మీకు దాదాపు సమస్యలు తెలుసు కాబట్టి ఈ ఊరు ఓటు అడుగుతారు కాబట్టి వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అవును అవునండి.
మీకు అంటే మీకు తెలిసినంతగా రాజకీయాల్లో ఉన్నారు మీరు కాబట్టి మీకు సమస్యలు తెలుసు. కొంతమంది కొత్త మంది ఉన్నారు, కొత్త వాళ్ళు కూడా వచ్చి ఈ రాజకీయంలో పాల్గొనడం జరుగుతుంది. లోకల్ ఉన్నారు మీరు. ఈ ప్రజలకు, మీ ఊరి ప్రజలకు మీరు ఏం భరోసా ఇవ్వగలుగుతున్నారు?
ప్రజలకు ఏ ఆపద వచ్చినా ట్వంటీ ఫోర్ అవర్స్ విలేజ్లోనే ఉంటా. ఎనీ టైం అర్ధరాత్రి వచ్చినా తలుపు కొట్టినా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉంటా. ప్రజలకు నిత్యావసర అత్యవసరంగా ఏమొస్తుందంటే ఆ ఆరోగ్య సమస్యలు కానీ హాస్పిటల్ కానీ, లేదంటే పోలీస్ స్టేషన్ కొంచెం కేసులు అలాంటివి తెలిసి తెలియక భార్యాభర్తలు కొట్లాడుకోవడం కానీ, ప్లస్ ఏదో క్షణికావేశంలో జరుగుతుంటాయి, అది పోలీస్ స్టేషన్ దాకా దారి తీస్తుంది. అట్లాంటిది తక్షణమే పోయి తగు న్యాయం చేస్తాం. పోలీసు వాళ్ళు కానీ సిఐ వాళ్ళు కానీ ఏసీబీ వాళ్ళు కానీ న్యాయం ఎటుంది అన్యాయం ఎటుంది అని కోఆర్డినేషన్ చేసి ప్రజలను ఇబ్బంది పెట్టకుండా చూసుకొని ఇంటికి తీసుకొచ్చే బాధ్యత.
హాస్పిటల్స్ ఏదన్నా జబ్బు వస్తే హైదరాబాద్ పోవాల్సి వస్తుంది, లేకపోతే మాల్ పోవాల్సి వస్తుంది. ఈ ఊర్లో హాస్పిటల్స్ సరిగా లేవనేది ప్రజల నానుడి. మరి ఈ ఆరోగ్య సమస్యలు తీర్చడానికి హాస్పిటల్ లేదు కాబట్టి దాని హాస్పిటల్ గురించి మీరు చెప్పాల్సింది.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి విలేజ్కి పల్లె దవాఖానా అనేది కొంచెం మేజర్ గ్రామ పంచాయతీలకు అయితే అలాట్మెంట్ చేసింది. అక్కడ నిధులు గిట్ట కేటాయించడం జరిగింది. కేటాయించిన పిదపనే తక్షణమే ఎలక్షన్లు వచ్చి ఎలక్షన్ రావడం వల్ల గత గత ప్రభుత్వం అనేది కూలిపోయింది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను మేము ఎందుకు శాంక్షన్ చేయాలన్న మరి ఏమనుకుంటున్నారో ఏమో తెలియదు. ఇప్పుడున్న ప్రభుత్వం ఆ నిధులు అనేది బ్యాక్ తీసుకున్నట్టుంది, అది ఆగిపోయింది. ఆ నిధులను మళ్ళీ గెలిచిన వెంబడే గ్రామ పంచాయతీ అందరం కలిసి సర్పంచ్, ఉప సర్పంచ్ ప్లస్ పన్నెండు మంది వార్డు మెంబర్లు ఉంటారు. వాళ్ళందరూ అంద ఆధ్వర్యంలో ఆ నిధులను మళ్ళీ తెచ్చి పల్లె దవాఖాన మేడిపల్లి నక్కర్తలో నిర్మించే బాధ్యత ప్రజలకు నిత్యావసరంగా ఆరోగ్యానికి హాస్పిటల్ అనేది ముఖ్యం కాబట్టి ఏ టైంలో ఎవరికి ఏ జబ్బు వస్తుందో తెలియదు కాబట్టి ఆ ప్రజలకు అందుబాటులో తీసుకొస్తానని మాట ఇవ్వడం.
ఇంకొకటి ఏంటంటే మీరు ఎంపీటీసీగా చేసి ఉన్నారు, దాదాపు దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో మీరు కూడా భాగస్వామి. మీరు ఏం చేయి ఏమి ఈ ఊరి గ్రామానికి చేసినారు ఒకసారి ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు అభివృద్ధి విషయానికి వస్తే గతంలో గత ఐదు సంవత్సరాలలో ఆరు కోట్ల చిల్లర నుంచి ఆరు కోట్ల పైచిలుకు నిధులను గౌరవ మంచిరెడ్డి ఎమ్మెల్యే గారి సహకారంతో మేము మా విలేజ్ మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి అన్ని నిధులను తెచ్చినాం. తెచ్చి విలేజ్లో ప్రతి గల్లీ ఇంటి ఇంటికి రోడ్ వేసినాం. ఒక seventy seventy five percent almost close అయింది విలేజ్లో రోడ్లన్నీ. ఒక అక్కడ ట్వెల్త్ వార్డ్ ఒకటి ఉన్నది, ఒకటో వార్డు ఒకటి ఉన్నది. అక్కడ కొన్ని రోడ్లు మిగిలిపోయినాయి. ఎందుకంటే మేము ఆరు ఆరు కోట్ల చిల్లర తెచ్చినా కానీ మా ఊరు మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి సమస్యలు అనేది ఉత్పన్నం అయితేనే ఉన్నాయి, తీరలేదు. ఇంకొక రెండు కోట్ల నుంచి మూడు కోట్ల వరకు అయితే మా మేడిపల్లి విలేజ్ రోడ్లన్నీ కంప్లీట్ అవుతాయి. ప్రజలందరూ సుఖంగా ఏ నైట్ పోయినా కానీ యాక్సిడెంట్లు కానీ కింద పడడం అలాంటివి జరగకుండా చూసుకుంటామని ఈ హామీ ఇవ్వడం.
మేడిపల్లి టు యాచారం రోడ్డు చాలా ఇబ్బందికరంగా రోడ్డు ఉన్నది, పోవడానికి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి వాహనదారులు చెప్తున్నారు. మాకు నిత్యం యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఈ రోడ్డు మాకు చాలా ప్రాబ్లం ఉందని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఆ రోడ్డు పైన మీరు ఎట్లా స్పందిస్తారు ఒకసారి తెలియజేయాలి.
గతంలో యాచారం నుండి మేడిపల్లి వరకు రోడ్డు శాంక్షన్ అయింది. ఆ శాంక్షన్ అయినటువంటి రోడ్డు మరి అనివార్య కారణంలో ఎందుకు ఇబ్బంది పెడుతుర్రు? ఆ ప్రభుత్వంలో రోడ్డు శాంక్షన్ చేసిర్రు, ఈ ప్రభుత్వంలో మేము ఎందుకు ఇవ్వాలి, నాకు ఏం లాభం అన్న అట్లా ఆలోచన చేస్తుర్రు ఏమి తెలియదు.
అట్లాంటిది మేము are and B శాఖకు మేము గెలవగానే are and B శాఖకు కానీ మరియు కలెక్టర్ ఆఫీస్ కానీ వెళ్ళి వెంబడే దాన్ని శాంక్షన్ అయ్యే విధంగా మా ఊరికి డబల్ రోడ్డు శాంక్షన్ అయ్యే విధంగా కృషి చేస్తామని, ప్రజలకు వాహనాలు వెళ్ళడానికి ఇప్పుడు ప్రతి ఇంటికి ఒక వెహికల్ అయింది, వాహనాల రద్దీ ఉంటుంది కాబట్టి రోడ్డు అనేది మంచిగా ఉన్నట్టయితే యాక్సిడెంట్లు కానీ ప్రజలకు ప్రాణహాని కానీ జరగకుండా చూసుకుంటామని చెప్తున్నాం.
ఈ ఊరి గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ కరెక్ట్గా లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి, మాకు వాసపూరితంగా మేము బయటికి వెళ్ళిన పిల్లలు కానీ వెళ్ళలేకపోతున్నాం, దీని మీద ఏ సర్ ఎవరు గెలిచినా కూడా మాకు చేయలేదు, మాకు గెల్ ఎట్లా ఈ సమస్య పరిష్కరిస్తారు అనే విధంగా ప్రజలు అడుగుతున్నారు. మీరు ఆ సమస్య పట్ల ఎట్లా స్పందిస్తారో ఒకసారి తెలియజేస్తారు.
గతంలో చూసుకున్నట్టయితే విలేజ్లో మొత్తం ఓపెన్ మోరీలు ఉండే. ఓపెన్ మోరీలు అంటే ఓపెన్ మోరీలు ఉండడం వల్ల అక్కడ దాని పక్కలంగా వెళ్ళి నడుచుకుంటూ అందులో పడ్డ రోజులు ఉన్నాయి, జనాలు ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా మన తెలంగాణ వచ్చినాక అన్ని యూజీడీ అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ అనేది తెచ్చింది ప్రతి విలేజ్కి. ఆ తెచ్చే అనేది ఎక్కడ ఓపెన్ మోరీ కనబడకుండా ఇక్కడ మా విలేజ్కి వచ్చేసి అంటే అటు నుంచి మేడిపల్లి మేజర్ డ్రైనేజ్ వచ్చేసి స్కూల్కి వచ్చేది, హై స్కూల్ కాడికి వచ్చేది. హై స్కూల్ కాడికి వచ్చే వరకు సరిగా వెళ్ళిపోక వర్షాలు బాగా పడడం వల్ల కూరుకోపోయి అన్ని స్కూళ్ళకు రావడం జరిగింది. స్కూల్ మొత్తం ఒక ట్వంటీ పర్సెంట్ మొత్తం మురికి నీరుతోనే స్టోర్ అయ్యింది. అక్కడ వంటగది ఉండి అలాంటి సమస్యను గౌరవ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అప్పుడు మాజీ ఎమ్మెల్యే కిషన్ రెడ్డి గారి దగ్గరికి తక్షణమే ఇరవై లక్షల నిధులు కేటాయించడం వల్ల హై స్కూల్ నుండి ఇక్కడ సాల్చేరు వరకు డ్రైనేజ్ వ్యవస్థ అనేది వేపించడం జరిగింది. పిల్లలకు మన పిల్లలే కాబట్టి, మన పిల్లలే స్కూల్లో హై స్కూల్లో చదువుతున్నారు కాబట్టి పిల్లలకు దుర్వాసన రావద్దు అన్న ఆలోచనతోటి ఎమ్మడే ఇరవై లక్షల నిధులతోటి అక్కడ సాల్చేరులకు పంపించడం జరిగింది. ఇంకా కొంచెం మధ్యలో పెండింగ్ ఉన్నది. పీర్లకొట్ట నుంచి హై స్కూల్ వరకు, హై స్కూల్ కన్నా ముందే ప్రైమరీ స్కూల్ వరకు కొంచెం పెండింగ్ ఉంది. అది గిట్ట మేము గెలిచిన వెంబడే దాన్ని క్లోజ్ చేసేసి డైరెక్ట్ సాల్చేరుకు పంపిస్తున్నాం. మళ్ళీ ఇక్కడ నకర్తకు వచ్చేసి పక్కనే ఉన్నటువంటి తుమాయికుంట అని ఉంటుంది. ఆ లే ఓపెన్ మోరీలు అన్ని క్లోజ్ చేసి యూజీడీ ద్వారా అన్ని తుమాయికుంటలకు రావడం జరిగింది. అది ఊరికి సమీపంలోనే ఉంది కాబట్టి ఆ సమీపంలో ఉండి మొత్తం స్టోరేజ్ కావడం వల్ల ప్రజలకు బాగా దుర్వాసన వస్తుంది. ఆ దుర్వాసన అనేది పోవడానికి ఇప్పుడు గెలిచిన వెంబడే తక్షణమే దాన్ని ఊరయ్యరు వరకు దాన్ని తీసుకుపోయి అక్కడ ప్రజలకు దూరంగా నీళ్లు పంపించడానికి కృషి చేస్తామని తెలియజేస్తాం.
మేజర్గా కరెంటు ప్రాబ్లం ఉంది గ్రామానికి. చిన్నపిల్లలు పైకి మిద్దెల మీదకి ఎక్కలేకపోతే పరిస్థితులు. ఈ కరెంటు సమస్యను ఎమ్మడే తీర్చాలని ప్రజలు కోరుకుంటున్నారు. మీరు గెలిచిన తర్వాత దీన్ని చేయాలని ప్రజలు తెలియజేయడం జరిగింది.
కరెంటు సమస్య అనేది మేడిపల్లి నక్కర్త గ్రామంలో చాలా మేజర్గానే ఉన్నది. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే పోల్స్ అనేవి ఒకరింటికి ఒకరికి ఒక ఇప్పుడు మన విలేజ్ అనేది విలేజ్లో రోడ్లు అనేవి ఎలా ఉంటాయి, అప్పట్లో ఈ జాగ ఈడికెళ్ళి నాది, ఆ జాగ ఈడికెళ్ళి నాది అన్న రోడ్లు లేక ఉన్న జాగ మొత్తం నాది అన్న పరిధిలోకి వస్తే స్తంభాలు వేయడానికి ఇబ్బంది. ఇంకా అది పురాతన ఇది కాబట్టి దాన్ని మనం ఏం చేయలేకపోయినాం. అలాంటప్పుడు ఒక దగ్గర పోలుంటే ఈ ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి సర్వీస్ వైర్లో వాళ్ళ ఇంటికి చేరే కరెంట్ లైన్ వేసుకునేది. ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే అందరూ ఇల్లు అనేది వన్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ వేసే స్థాయిలు ఉన్నారు. ఆ స్థాయికి వెళ్ళడం వల్ల కరెంట్ పోల్స్ తీగలనే అడ్డం వస్తున్నాయి, ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ ఇంటర్ పోల్స్ అనేవి ప్రతి ఎక్కడెక్కడ అవసరం ఉందో ఇంటర్ పోల్స్ తెప్పించి ఏ కానీ యాచర మండలి ఏ కానీ డిఈ గారితో మాట్లాడి ఇంటర్ పోల్స్ అనేది వేపించి కరెంట్ అవసరాలు తీరుస్తాం. ఇంకొక సమస్య కరెంట్ సమస్య ఏముందంటే బాయికాడ కరెంటు బంద్ చేయాలన్నా ఊళ్ళో కరెంటు పోతుంది. ఊళ్ళో కరెంటు ఒక ఇళ్ళ కలెక్షన్ కలపాలన్నా బాయికాడ వ్యవసాయం రైతులకు ఇబ్బంది అవుతుంది. ఇలాంటి సమస్య రైతులు పే చేస్తున్నారు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు పే చేస్తున్నారు. అలా కాకుండా మనం గెలిచిన వెంబడే ఏ కానీ ఏడి గారి దగ్గరికి మాట్లాడి పీడర్ను మేడిపల్లి విలేజ్కి ఒక పీడరు, రైతులకు పరంగా బావుల కాడికి వెళ్ళేదానికి ఒక పీడర్గా చేంజ్ చేసి చేంజ్ చేయించే బాధ్యత నేను నా భుజస్కంధాల పైన వేసుకొని నేను ప్రజలకు అందుబాటులో తీసుకొస్తానని తెలియజేస్తున్నాను. మేడిపల్లి నక్కర్త గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఓట్లు వేసి అత్యధికంగా భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాము. ఎందుకంటే గతంలో కూడా అభివృద్ధి పనులు చాలా చేసినాము. మరొక అవకాశం కల్పించినట్టు మీరు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించినట్టు అయితే ఎల్లవేళలా ట్వంటీ ఫోర్ అవర్స్ మేడిపల్లిలో ఉంటాం కాబట్టి మీరు ఓటు వేసి అత్యధిక విజయంతో గెలిపిస్తారని ఆశిస్తూ మీరందరికీ పాదాభివందనం చేయడం జరుగుతుంది.